M news కి స్వాగతం. ముందుగా M news ప్రేక్షకులకు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కడియం మండలం జేగురుపాడులో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. వలస కూలీలు నివసిస్తున్న తాటాకిలు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. సుమారు ఐదు లక్షల డెబ్బై వేల రూపాయల నగదుతో పాటు రెండు బైకులు దహనమయ్యాయి. సర్వస్వం కోల్పోయిన బాధితులను స్థానిక నాయకులు పరామర్శించి తక్షణ సాయం అందజేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి అందిస్తారు. జేగురుపాడు నుండి మురమండ వెళ్లే కాలువ గట్టున ఉన్న నివాసాల్లో సోమవారం ఉదయం ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అనకాపల్లి జిల్లాకు చెందిన ఇరవై నాలుగు మంది వలస కూలీలు పనులకు వెళ్లిన సమయంలో ఈ ప్రమాదం జరగడంతో ప్రాణాపాయం తప్పింది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ ఆఫీసర్ శ్రీనివాసరావు సిబ్బందితో కలిసి మంటలను అదుపు చేశారు. విషయం తెలిసిన వెంటనే జేగురుపాడు సర్పంచ్ యాదల సతీష్ చంద్ర, స్టాలిన్, కూటమి నాయకులు పాతూరు రాజేష్, నాగిరెడ్డి సూర్య రామకృష్ణ బాధితులను పరామర్శించారు. కూటమి నాయకుల తరపున తక్షణ సాయంగా పదివేల రూపాయలను అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మర్రెడ్డి రమేష్, కర్రి చిన్నబాబు, గోణం నాగేశ్వరరావు, రంకిరెడ్డి చిట్టయ్య పాల్గొన్నారు. అలాగే మురమండ సర్పంచ్ అయినవిల్లి రుక్మిణి వెంకటేశ్వర్లు, ఉప సర్పంచ్ ఎర్రంశెట్టి వీరబాబు, మేఘా వీర వెంకట రామారావు, కోటిపల్లి రాము తదితరులు సహాయక చర్యలను పర్యవేక్షించారు.
కడియం మండలం జేగురుపాడు గ్రామ పంచాయతీ పరిధిలో, అదేవిధంగా జేగురుపాడు రెవెన్యూ పరిధిలో కొంతమంది అనకాపల్లి జిల్లా గునుపూడు గ్రామస్తులు అక్కడి నుంచి ఇక్కడ పనుల నిమిత్తమే ఇక్కడికి రావడం, ఇక్కడ పనులు చేసుకుని కొంతకాలం ఉండి మరలా అక్కడికి తిరిగి వెళ్ళిపోవడం సహజంగా జరిగే కార్యక్రమం. ఆ కార్యక్రమంలో ఇటీవల ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగేటువంటి ఈ యొక్క గృహంలో సుమారు పన్నెండు ఫ్యామిలీస్ పన్నెండు ఫ్యామిలీస్ అంటే ఇరవై నాలుగు మంది వరకు ఈ యొక్క ఈ తాటాకుల గృహంలో వీళ్ళు గత చాలా నెలల నుంచి ఇక్కడ ఉంటూ ఈ చుట్టుపక్కల రైతులు పొలాల్లో పనులు చేసుకుంటూ కాలం గడుపుకున్న సందర్భంలో ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి వీళ్ళన్నీ కూడా వంటలు అన్నీ చేసుకుని పక్కనే కూతవేటు దూరంలో ఒక రైతు పొలంలో పనిచేసుకోవడానికి వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళడం, అక్కడ పనిచేస్తూ ఉంటుండగా ఇక్కడ మంటలు రావడం చూసి మరి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పరిగెట్టుకుని ఇక్కడికి వచ్చి చూసినప్పటికీ వాళ్ళు వచ్చినప్పటికే ఇక్కడికి మొత్తం గృహం అంతా కూడా ఈ తాటాకుల ఇల్లు అంతా కూడా దహనం అయిపోయి పూర్తిగా దహనం అయిపోవడం, మరి దాంట్లో మరి ఆ యొక్క గృహంలో ఉన్నటువంటి మోటార్ సైకిల్స్ రెండు మోటార్ సైకిల్స్, అదేవిధంగా ఈ పన్నెండు మంది ఫ్యామిలీస్ సంబంధించినటువంటి మరి వాళ్ళ యొక్క నిత్యావసర వస్తువులు, అదేవిధంగా బంగారం, అదేవిధంగా రైతులు వీళ్ళు త్వరలో వాళ్ళ సొంత ఊరు వెళ్ళిపోవడానికి రైతుల దగ్గర వీళ్ళు గతంలో పనిచేసినటువంటి కూలి డబ్బులన్నీ కూడా నిన్నంట రోజునే వీళ్ళకి ఫ్యామిలీకి యాభై వేలు వరకు వీళ్ళందరికీ కూడా రైతులు ఇవ్వడం జరిగిందట. మరి ఆ డబ్బులు కూడా వీళ్ళు వాళ్ళ పెట్టుల్లో దాచుకుని తాళాలు వేసుకుని వీళ్ళు ఉదయం పనికి వెళ్ళడం జరిగింది. మరి ఈ రకంగా అకస్మాత్తుగా అగ్ని ప్రమాదం జరగడం వల్ల మొత్తం అంతా కూడా గృహం గృహం లోపల ఉన్నటువంటి సమస్తం కూడా దహనం అయిపోవడం, మొత్తం పెట్లు కూడా కరిగిపోవడం స్వచ్ఛందంగా మేము స్వయంగా మేము చూడడం జరిగింది. అదేవిధంగా మరి నోట్లు కూడా ఐదు వందల రూపాయల నోట్లు కాలిపోయిన నోట్లు, కొన్ని నోట్లు కూడా కాలిపోగా మరి కొన్ని నోట్లు మిగిలిపోయి మిగిలిన నోట్లు సగం కాలి సగం కాలకుండా ఉన్న మిగిలిన నోట్లు కూడా ఇక్కడ వీళ్ళు చూపిస్తూ బోరుమని ఏడ్చే ఏడ్చే పరిస్థితి.
ఇరవై సంవత్సరాల నుంచి అండి, మినిమం ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నారు.
మరి ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వీళ్ళకి తగిన రీతిలో న్యాయం చేయాలని, ప్రభుత్వం వీళ్ళకి ఈ యొక్క వీళ్ళకి వీళ్ళకి ప్రభుత్వం సాయశక్తిలా వీళ్ళకి సహకారం చేసి నష్టపరిహారం మరి ఇప్పించి వీళ్ళ యొక్క బతుకు తెరువుని కోల్పోయిన పరిస్థితి. కాబట్టి వీళ్ళకి ప్రభుత్వం ఆదుకోవాలని, మరి ఆ విధంగా చేయడానికి అధికారులు తక్షణమే స్పందించాలని. మరి ఈవేళ ఇప్పుడు ఇంత పన్నెండు సుమారు అవుతుంది, ఒంటి గంట అవుతుంది. మరి ఇక్కడ మరి ఎవరు కూడా అధికారులు, మండల స్థాయి అధికారులు ఎవరు కూడా, పెద్ద అధికారులు ఎవరు కూడా మరి ఇక్కడికి వచ్చి వీళ్ళు చూసే పరిస్థితి లేదు. స్థానికులైనటువంటి మేమే ఇక్కడికి వచ్చి ఇవన్నీ కూడా పరిశీలన చేయడం జరిగింది. కాబట్టి ఇమీడియట్గా మండల అధికారులు, ప్రభుత్వ అధికారులు స్పందించాలి. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి వీళ్ళకి తక్షణ సాయంగా వీళ్ళకి సహాయ సహకారాలు అందించాలని మేమంతా కూడా కోరుతున్నాం.
ఈరోజు మా జేగురుపాడు గ్రామంలో ఎక్కడో చాలా దూరం నుంచి, అనకాపల్లి జిల్లా నుంచి వచ్చి రైతు కూలీలుగా వచ్చి ఇక్కడ రెండు నెలల నుంచి పనిచేస్తూ వాళ్ళ కష్టార్జితంగా ఆరు లక్షల రూపాయలు సంపాదించుకుని ఇక్కడ ఈ పాకలో భద్రపరుచుకుని మళ్ళీ పని ఉదయాన్నే పని చేయడానికి వెళ్ళి ఈలోపు సుమారు ఎనిమిది ఎనిమిదిన్నర గంటలకి ఈ పాక అంటుకుపోవడం చూసి పరిగెట్టుకుంటూ వచ్చి చూసిన చూసేటప్పటికే అందులో వాళ్ళు భద్రపరుచుకుని దాచుకున్న కష్టార్జితం అంతా కూడా ఆరు లక్షల రూపాయలు, దాంతోపాటు రెండు టూ వీలర్ వెహికల్స్, వాళ్ళ నిత్యావసర వస్తువులు, అలాగే బట్టలు, నగదు కూడా కాలిపోవడం జరిగింది.
అవునవును అవునవును అవును ఓకే, అవునవును, చాలా అలాగే అలాగే లోలో లేదు, నేను బిజీగా ఉన్నాను, మీరు బిజీగా అలాగే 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 ఓకే.
దానికి వారు పాపం ఈ రోజున నడి రోడ్డున వాళ్ళ కష్టార్జితాన్ని అంతా కూడా పోగొట్టుకుని నడి రోడ్డున నిలబడడం జరిగింది. దీన్ని ఈ విషయాన్ని ముందుగా కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది. మేము మా గ్రామస్తుల తరపు నుంచి, గ్రామ పెద్దలు అందరూ కూడా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి ఇన్ఫామ్ చేశాము. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా వారు అక్కడ కార్యక్రమంలో ఉన్నారు.
ఈవేళ ఖాళీ ఉంది.
వెంటనే స్పందిస్తూ దీనికి వీరికి తగు న్యాయం జరిగేటట్టు మేము ఇంకా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వీరికి న్యాయం జరిగేటట్టు ఎంతో కొంత కంటతడివి వీళ్ళకి న్యాయం జరిగేటట్టు చూస్తాం. దాంతోపాటు మా వంతు సహాయంగా ఏదో కంటతడుపుకి కొంత అమౌంట్ ఇవ్వడం జరిగింది, ఒక పదివేల రూపాయలు ఈరోజు. మిగతా పెద్దలందరితో కూడా మాట్లాడి, గ్రామస్తులతో మాట్లాడి వీరికి సహాయం చేద్దాం, సహాయం చేస్తాం. సో మీరు మీరేం బాధపడకండి అమ్మా. మన మానవ మనిషికి మనిషి సహాయం చేయాలి కాబట్టి అందరూ సహాయం చేస్తారు. మీరు దానికి ఇంకా మీరు జరిగింది ఏదో జరిగింది, కంగారు పడకండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.